అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ముందు ఓపిక్గా ఈ వీడియోని మీరు చూడండి. ఈ వీడియో కొద్దిగా వాయిస్ ఉంటుంది, కొద్దిగా వాయిస్ ఉండదు. ఒక్క నిమిషం పాటు కొంచెం ఓపిక్గా శ్రద్ధగా ఈ వీడియో చూడండి. తర్వాత ఈ వీడియో గురించి నేను డిస్కషన్ చేస్తాను.
ఎప్పటికీ మర్చిపోం సార్, ఎందుకంటే మా జాబ్ వచ్చినా రాకపోయినా సరే మా మనసులో 100% వస్తాయి.
అయ్యో భలే వస్తా
కానీ సార్ మీరు మంచిగా చేస్తే మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, హ్యాపీనా?
చాలా చాలా హ్యాపీ సార్. మళ్ళీ మీకు జాబ్తోనే కనిపిస్తాం సార్.
ఓకే ఓకే, అందరికి బెస్ట్ ఆఫ్ లక్. ఓకే అమ్మా, బెస్ట్ ఆఫ్ లక్ అందరికి, బెస్ట్ ఆఫ్ లక్ అందరికి.
Thank you sir.
మాకు నిజంగా ఒక ఇంట్లో అన్నలాగే ఫీలింగే, పుట్టిల్లు నుంచి ఎప్పుడు వెళ్తున్నట్టు అంత బాధగా ఉంది సార్ మాకు.
మాకు కూడా అలా కలిసిపోయారు మీరంతా. రేపటి నుంచి ఎగ్జామ్స్ కి వెళ్తున్నటువంటి దశలో డిఎస్సి ప్రిపరేషన్ అయినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేయాలని చెప్పేసి ఈ రోజు బీఆర్ఎం స్కూల్లో జరుగుతున్నట్టు మా ఉచిత కోచింగ్ సెంటర్ కు ఇచ్చేసామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మా డిఎస్సి విద్యార్థులందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ అందరికి కూడా చెప్తా ఉన్నాం.
nimmala ramanaidu గారు, ఈయన ఎవరైతే మెగా డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో, స్టూడెంట్స్ ఉన్నారో, వాళ్ళ సెంటర్కి వెళ్ళి వాళ్ళకి పొద్దున్నే టిఫిన్ ఏర్పాట్లు చేసి, వాళ్ళకి వాటర్ బాటిల్ ఏర్పాటు చేసి, వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమకూర్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆల్ the best చెప్పి రావడం జరిగింది ఈ పెద్ద అయిన nimmala ramanaidu గారు. నిజంగా ఇలాంటి వ్యక్తి ఉండడం మన రాష్ట్రం అదృష్టం. నిజంగా చాలామంది నాయకులు మనం చూస్తాం, గతంలో చూసాము, ఇప్పుడు చూస్తున్నాం చాలామంది నాయకులు. ఏ నాయకుడు కూడా ఈయనలాగా పని చేయడంలే. ఏ మంత్రి అయినా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ ఎంపీ అయినా సరే ఈయనలాగా ఎవరు కూడా పనిచేయలే. నేనైతే చూడలా. నేను చంద్రబాబు నాయుడు గారి తర్వాత, లోకేష్ గారి తర్వాత, పవన్ కళ్యాణ్ గారి తర్వాత నేను ఈయన్నే చూస్తున్నా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడంటే ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల్లోనే ఉంటాడు, అధికారంలో ఉన్నా ప్రజల్లోనే ఉంటాడు.
ప్రతిపక్షంలో ఉంటే ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకుంటాడేమో, కానీ అధికారంలో ఉంటే, ముఖ్యమంత్రిగా ఉంటే 10 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోడు చంద్రబాబు నాయుడు గారు. 24 గంటలు పనిచేస్తూనే ఉంటాడు. 24 గంటలు అధికారులతో మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన పని రాక్షసుడు అంటారు చాలామంది చంద్రబాబు నాయుడు గారిని. ఆయన విజనరీ, పని రాక్షసుడు, ఎప్పుడు పని చేస్తూ పనిచేస్తూనే ఉంటారు అని చెప్పి చాలామంది మాట్లాడుతుంటారు. అదేవిధంగా ఈరోజు nimmala ramanaidu గారు చూస్తుంటే కూడా నాకు ఆనందం కలుగుతుంది. ఒక నాయకుడు ఇలా ఉండాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజలతో మాట్లాడాలి, ప్రజల సమస్యలు తీసుకోవాలి. ఏదైతే విజయవాడ వరదలు ఏదైతే ఉన్నాయో మీరు చూసే ఉంటారు, తెలిసే ఉంటుంది విజయవాడ వరదలు. ఆ విజయవాడ వరదల్లో ఒక గండి తెగిపోతే ఈ పెద్ద ఆయన రాత్రి బొగులు అక్కడే ఉండి ఆ గండిని పూడ్చి బయటికి రావడం జరిగింది. అది పూర్తయిన తర్వాతే ఆయన అక్కడి నుంచి బయటకు వచ్చాడు. దాదాపు 3-4 రోజుల పాటు ఆయన అక్కడే ఉన్నాడు, అక్కడే తిన్నాడు, అక్కడే పండుకున్నాడు, అన్నీ కూడా అక్కడే చేసుకొని పూర్తయిన తర్వాత ఆయన బయటకు వచ్చారు. ఇలాగా పని చేయాలి ఏ నాయకుడైనా సరే. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ ఇలాగే పనిచేస్తారు. ఆయన ఎలాగా పనిచేస్తాడో అదేవిధంగా నాయకుల చేత కూడా పని చేపిస్తుంటారు. కొంతమంది దొంగ పడతారు, కొంతమంది చెయ్యరు, కావాలని ఆ పని చేయరు, కొంతమంది నాయకులు పని చేస్తూ ఉంటారు. ఇలా పనిచేస్తున్న nimmala ramanaidu గారు లాంటి వాళ్ళు ఎవరు పనిచేసినా ఇలాగ పనిచేస్తే వాళ్ళు వచ్చే ఎన్నికలు కూడా వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రజల పట్ల ఉన్నారు కాబట్టి, ప్రజల సమస్యలు ప్రజల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా వాళ్ళు గెలుస్తారు. కానీ కొంతమంది ప్రజలను పట్టించుకోరు, ప్రజల్లో తిరగరు. ఎమ్మెల్యే అయిపోయిన మాత్రాన, ఎంపీ అయిన మాత్రాన మేమేదో లీడరు లేకుంటే మేమేదో నాయకుడు అని చెప్పేసి పోజులు కొడుతుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఎప్పటికి గెలవరు, మళ్ళీ ఎలా ఎప్పుడూ గెలవరు. నేనైతే చెప్పేది ఏంటంటే, నాకు ఈ వీడియో చూస్తే నాకు మనసుకి నచ్చింది. ఇలాంటి వ్యక్తులకి మనం ఆల్ the best చెప్పితే బాగుంటుందని నేను ఈ వీడియో చేశా. చూడండి, ఎవరైనా మనం ఒక మంచి పని చేసినప్పుడు శబాష్ అని భుజం తడితే ఆనందమే వేరు, ఆ సంతోషమే వేరు. అదేవిధంగా nimmala ramanaidu గారిని మనం పొగడాల్సిన అవసరం లేదు, ఆయనకి ఆల్ the best చెప్పాల్సిన అవసరం లేదు. అంత పెద్దోళ్ళం కాదు, అంత గొప్ప వాళ్ళం కాదు. కానీ చిన్నపాటి ఒక support, super sir, great sir, మీరు మంచిగా చేశారు సార్ అంటే ఆయన కూడా కొంత ఉత్సాహం ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ nimmala ramanaidu గారిని చూస్తుంటే ప్రతిరోజు కూడా ఆశ్చర్యం కలుగుతుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. గ్రేట్, అసలుకి nimmala ramanaidu గారు మీరు గ్రేట్ సార్. మీరు మీలాంటి నాయకులు ఉండాలి, మా రాష్ట్రానికి ఉండాలి, మన రాష్ట్రానికి ఉండాలి. మళ్ళీ కూడా మీరు మంత్రి ఎమ్మెల్యేగా గెలవాలి, మంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం సార్. నిజంగా చాలా సంతోషం సార్, మీలాంటి వ్యక్తులు, మీలాంటి గొప్ప నాయకులు ఉండడం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో మీలాంటి నాయకులు పనిచేయటం చాలా సంతోషకరం. Great sir, great. ఎందుకంటే ఎక్కువ మాట్లాడే వయసు లేదు, అనుభవం లేదు నాకు, మీ గురించి మాట్లాడే వయసు లేదు, అనుభవం లేదు. ఏదేమైనా కానీ మీరు చేస్తున్నది చాలా great sir, great. Thank you, thank you sir. జై హింద్.